మొన్న అసెంబ్లీలోనేమో మీరు హరీష్ అన్న నక్క కథ చెప్పి విన్నారా?
ఒక చిన్న కథ చెప్పిన ఉపన్యాసాన్ని ముగిస్తా అధ్యక్ష.
నేను చెప్తా ఇక మళ్ళీ ఒక్కసారి ఆ కథ. వెనకటికి
ఒక నక్క ఆహారాన్ని వెతుకుంటూ ఊర్లోకి వచ్చిందట అధ్యక్ష.
ఆ నక్క అటు మా సిరిసిల్ల పొంటికెళ్ళి నడుచుకుంటూ పోతుందట.
అక్కడ రజకులు ఉపయోగించే నీలిరంగు ఉన్న తొట్టిలో పడిపోయింది.
పడి లేచి చూసుకున్నారు, మొత్తం నీలం రంగు అంటింది. ఆడికెళ్ళి ఉరికింది, అట్లా జంగల్ పంట పోయింది.
ఇదేదో కొత్త జంతువు అనుకోని అడవిలో ఉన్న జంతువులన్నీ భయపడ్డాయట అధ్యక్ష.
ఓ ఏం కొత్తగా ఉండేదో నీలం రంగు విచిత్రంగా ఉందని చెప్పి భయపడడం మొదలుపెట్టినాయంట. నక్క కూడా అబ్బాయి ఇదేదో మంచిగున్నదని చెప్పి నక్క కూడా చెప్పిందట వాడికి.
నేను దేవుడు పంపిన దూతను, ఈ రోజు నుంచి నేనే మీకు రాజును అని ఆ నక్క అన్నదట అధ్యక్ష.
అంటే వీళ్ళందరూ కూడా కరెక్టే, పాపం దేవుడు పంపిండు కదా అని చెప్పి ఆ నక్కని తీసుకుపోయి సింహాసనం మీద కూర్చోబెట్టి
ఆ నక్క జంతువులను అనేక రకాలుగా కష్టపెట్టే భరించాయి అధ్యక్ష. ఒకరోజు ఆ నక్క పెద్ద సభ పెట్టింది.
ఆ నక్క టైం బాగలేక బయటికి పోయింది. ఆయన వాన శురు అయింది, రాళ్ళ వాన కొట్టింది. సంపుడు చంపే వరకు రాళ్ళ వాన. ఏమైతుంది వానలో?
ఆ నక్క అంటిన నీలిరంగంతా కరిగిపోయింది.
నక్క నిజ రూపం బయట పడ్డది. ఇక తర్వాత ఏమైతుంది? ఈపు చింతపండు అయింది. తర్వాత ఉరికిచ్చి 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 ఊరవతలికి చంపారు. నేను ఎవరి గురించి చెప్తున్నామని అర్థమైందా?
మాయ మాటలతో మారువేషాలతో పెట్టే భ్రమలు ఎక్కువ కాలంలో నిలువదు అన్నది ఆ యొక్క నీతి సూత్రం అధ్యక్ష. వీళ్ళ మాయ మాటలు కూడా ఎక్కువ కాలం నిలువవు. వీళ్ళ మాటలు, వీళ్ళ యొక్క నీతి ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. జై తెలంగాణ, జై కేసీఆర్.